ఫ్రెండ్స్, మీరు tea ప్రియులా? మీరు తాగుతుంది డస్ట్ టీయా లేదా సిటీసీ టీయా? ఒక్కసారి చెక్ చేసుకోండి. మీరు డస్ట్ టీ అంటే దుబ్బ tea తాగుతున్నారా లేదా CTC Tea ఒరిజినల్గా ఉన్నటువంటి ఏదైతే tea తాగుతున్నారా ఒక్కసారి మీరు చూడండి. Friends, C T C crush, tear, curl, మీరు ఏ tea తాగుతున్నారు? లేత టియర్ చిరు తే తేయాకులను తెంపి క్రష్ చేసి ఒక పద్ధతి ద్వారా టీ ఆకులను సిలిండరికల్ రోల్స్ ద్వారా పంపి కర్ల్ అంటే వంకరగా చేసి చిన్న చిన్న గుళికలుగా మారుస్తారు. ఇలా చేసే పద్ధతినే సిటీసీ tea అంటారు. సార్, మరి బయట మార్కెట్లో ఏదైతే ట్రెడిషనల్ బిజినెస్ ఉందో అందులో ఎలా తయారు చేస్తారంటే, అందులో ఏదైతే సిటీసీ లీవ్స్ ఉంటాయో ఆ సిటీసీ లీవ్స్ని బయట మెడిసిన్స్కి అండ్ బ్యూటీ ప్రొడక్ట్స్కి ఆ యొక్క రసాన్ని మొత్తం తీసేసి అమ్మేస్తుంటారు. మిగిలినటువంటి ఏదైతే క్రష్ ఉంటుందో, మిగులుతున్నటువంటి ఆ దుబ్బ ఉంటుందో దానిలో టేస్ట్ కోసం, చిక్కదనం కోసం, రుచి కోసం కెమికల్ యాడ్ చేసి మనకు పంపిస్తుంటారు. అందుకే ప్రభుత్వ నిబంధనల ప్రకారము అందులో ఏం కలుపుతామో తప్పకుండా రాయాలి. కాబట్టి మీరు ఏ tea పౌడర్ మీద చూసినా డస్ట్ టీ అని ఉంటుంది, డస్ట్ టీ అని ఉంటుంది. డస్ట్ టీ తాగడం వల్ల చాలా మందికి చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. బీపీ కానీ, షుగర్ కానీ, పేగుపచ్చి, పేగుపూత, క్యాన్సర్, హీట్ అవ్వడం, చాలా రకాల ప్రాబ్లమ్స్, మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవడం, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి డస్ట్ టీలు తాగడం వల్ల. My dear friends my dear friends ఇప్పుడు CTC Tea గురించి మాట్లాడదాము. I M C anti oxidant tea powder అస్సాంలోని గ్రీన్ తోటల నుంచి సేకరించినటువంటి తేయాకుల నుంచి తయారు చేసినటువంటి యాంటీ ఆక్సిడెంట్ tea. ఇందులో కేవలం తేయాకు మాత్రమే కాదు, ఇందులో క్యాబేజీ, క్యారెట్, బీట్రూట్ మరియు ఇరవై రెండు రకాల ఫ్రూట్స్ ఇందులో మిక్స్ చేస్తారు. కాబట్టి మన శరీరానికి కావాల్సినటువంటి అన్ని రకాల యాంటీ ఆక్సిడెంట్లు అనేటివి మనకు అందుతాయి. కాబట్టి మనకు ఎన్నిసార్లు చాయ్ తాగినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మనం morning friends, I M C anti oxidant tea powder బయట మార్కెట్లో ఉన్నటువంటి tea పౌడర్తో కంపేర్ చేసుకుంటే మంచి క్వాలిటీ ఉంటుంది. అండ్ అదేవిధంగా పావు కేజీ మీరు బయట ట్రెడిషనల్ బిజినెస్లో ఏదైతే రేట్ ఉంటుందో సేమ్ రేట్ ఉంటుంది. CTC Tea మన హెల్త్కు చాలా బాగుంటుంది. ఎలాంటి IMC యాంటీ ఆక్సిడెంట్ టీని ఎవరైతే మీ మండలంలో, మీ జిల్లాలో డిస్ట్రిబ్యూషన్ షిప్ ఇవ్వాలనుకుంటున్నామో, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. మీ డీటెయిల్స్ మాకు సెండ్ చేయండి, మా ఎగ్జిక్యూటివ్స్ మీకు కాల్ చేస్తారు. మీ ఏరియాలో ఉంటూ మీ దగ్గర మీ మండలంలో మీరు మా IMC డిస్ట్రిబ్యూటర్షిప్ తీసుకొని మీరు మీ యొక్క మార్కెటింగ్ అనేది చేసుకోవచ్చు. తప్పకుండా కింది ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, మీ డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఫార్వర్డ్ చేస్తాము. Thank you friends.